శనిబాధ నివారణకు దర్శించవలసిన దేవాలయం తిరునల్లారి శనీశ్వరాలయం. ఇది తమిళనాడులో కావేరీ నదీ తీరాన ఉంది. ఇక్కడ వాయస వాహనంతో శనీశ్వరుడిని దర్శించవచ్చు. నలమహారాజు శనీశ్వరుడి వల్ల అనేక బాధలను అనుభవించి చివరకు ఈ ఆలయం దర్శించి ఇక్కడ ఉన్న కోనేటిలో తైల అభ్యంగన స్నానం చేసి శని బాధల నుండి విముక్తి పొందాడని స్థల పురాణ సారాంశం. శని బాధలు ఉన్నవారు తమ శరీరానికి నూనె రాచుకుని ఇక్కడ ఉన్న కోనేరులో స్నానం చేస్తే ఆ బాధల నుండి త్వరగా విముక్తులవుతారు. సకల రోగ విముక్తికి ఏ దేవాలయం దర్శనం చేసుకోవాలి? ఏ హోమం చేయించుకోవాలి? సకల రోగాల నుండి విముక్తులు కావటానికి ప్రాతకాలంలో శ్రీ మహావిష్ణువు ఆలయాన్ని దర్శించుకుని స్వామిని ధన్వంతరి రూపాన ఆరాధించటం శుభప్రదం. అలాగే విష్ణు ఆలయంలో ధన్వంతరి హోమాన్ని నిర్వర్తిస్తే దీర్ఘకాల రోగాల నుండి త్వరగా విముక్తులవుతారు. శత్రు నివారణకు ఏ ఏ ఆలయాలను దర్శించాలి? శత్రునాశనమునకు దుర్గా, ఆంజనేయ, వీరభద్రుడు, లక్ష్మీ నరసింహ, కాలభైరవ ఆలయాలను దర్శించటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. సంతానం కోసం దర్శించవలసిన దేవాలయం. సంతానలేమితో బాధపడేవారు సంతాన గోపాలస్వామి ఆలయం ప్రతినిత్యం దర్శించటం ఉత్తమం. లేదా 108 రోజుల పాటు సాయంత్రకాలంలో శివాలయం దర్శించటం ఉత్తమం. పూర్వం శ్రీకృష్ణ భగవానుడు సంతానం కోసం శివుడిని ప్రార్థించి ఆ భాగ్యం పొందాడని పురాణ సారాంశం. స్వగృహ నిర్మాణంలో ఆటంకాలు ఏర్పడినప్పుడు దర్శించవలసిన దేవాలయం గ్రామదేవత ఆలయం లేదా శివ, విష్ణు, దుర్గా ఆలయములు, నవగ్రహ ఆలయములతో పాటుగా ఇలవేల్పు ఆలయాన్ని 9 శుక్రవారాల పాటు నియమబద్ధంగా దర్శించుకుంటే స్వగృహ నిర్మాణానికి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.